Team India head coach Gautam Gambhir తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నాడు. చివరి టెస్ట్ కోసం గంభీర్ ఎంపిక చేసిన జట్టుపై క్రికెట్ అభిమానులు, విశ్లేషకులు ఫైర్ అవుతున్నారు. ఇంగ్లాండ్తో ఐదో టెస్టులో టీమిండియా ఎక్స్ట్రా బ్యాటర్తో బరిలోకి దిగడంపై సోషల్ మీడియా వేదికగా తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఓవల్ మైదానం వేదికగా ప్రారంభమైన ఆఖరి టెస్టులో టీమిండియా నాలుగు మార్పులతో బరిలోకి దిగింది. గాయంతో జట్టుకు దూరమైన వికెట్ కీపర్ రిషబ్ పంత్ స్థానంలో ధ్రువ్ జురెల్ బరిలోకి దిగగా, జస్ప్రీత్ బుమ్రా ప్లేస్లో ప్రసిద్ధ్ కృష్ణ, అన్షుల్ కంబోజ్ స్థానంలో ఆకాష్ దీప్ తుది జట్టులోకి వచ్చారు. ఆశ్చర్యకరంగా పేస్ ఆల్రౌండర్ శార్దూల్ ఠాకూర్ స్థానంలో కరుణ్ నాయర్ను తీసుకున్నారు. దాంతో టీమిండియా ముగ్గురు పేసర్లతోనే బరిలోకి దిగింది. బ్యాటింగ్ డెప్త్ కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు టాస్ సందర్భంగా టీమిండియా కెప్టెన్ శుభ్మన్ గిల్ తెలిపాడు. అయితే ఈ నిర్ణయాన్ని అభిమానులు, మాజీ క్రికెటర్లు తప్పుపడుతున్నారు. బ్యాటింగ్ డెప్త్ కోసం బౌలింగ్ విభాగాన్ని బలహీనం చేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు. బుమ్రా గైర్హాజరీలో ముగ్గురు పేసర్లతోనే టీమిండియా ఎలా రాణిస్తుందని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఇంగ్లాండ్ ఒక స్పిన్నర్ లేకుండా నలుగురు స్పెషలిస్ట్ పేసర్లతోనే బరిలోకి దిగిందంటేనే ఈ పిచ్ పేస్కు అనుకూలంగా ఉంటుందనే విషయం అర్థమవుతుందంటున్నారు. నాలుగు టెస్టులు కరుణ్ నాయర్ విఫలమైన బంతితో కొన్ని ఓవర్లు బౌలింగ్ చేశాడనే విషయాన్ని మర్చిపోవద్దని గుర్తు చేస్తున్నారు. శార్దూల్ ఠాకూర్ లేకపోవడం వల్ల భారత పేసర్లపై అదనపు భారం పడుతుందని హెచ్చరిస్తున్నారు. సిరాజ్ వరుసగా ఐదు మ్యాచ్లు ఆడుతుండగా ఆకాష్ దీప్ గాయం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుని జట్టులోకి వచ్చాడనే విషయాన్ని టీమిండియా మేనేజ్మెంట్ మర్చిపోయిందా అని ప్రశ్నిస్తున్నారు. దురదృష్టవశాత్తు ఈ ముగ్గురు పేసర్లలో ఒక పేసర్ గాయపడితే టీమిండియా పరిస్థితి ఏంటని నిలదీస్తున్నారు. గౌతమ్ గంభీర్ ఒంటెద్దు పోకడతో టీమిండియాను నాశనం చేస్తున్నాడని మండిపడుతున్నారు. అసలు గంభీర్కు దిమాక్ ఉందా అని ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ తుది జట్టును చూస్తుంటే భారత్ గెలుపు కోసం ఆడడం లేదని, డ్రా కోసమే బరిలోకి దిగినట్లు అనిపిస్తుందని అభిప్రాయపడుతున్నారు.